Hi friends, welcome to our channel telugu muchata. Mounaragam సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ priyankazain. అయితే ఈ బ్యూటీ సీరియల్లో నటించి ఎంతో మంచి ఫేమ్ ను సంపాదించుకున్నారు. ఇక బిగ్ బాస్ 7 ద్వారా మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు ప్రియాంక. సీజన్ 7లో ఫైనలిస్ట్ అయ్యి అందరి దృష్టిని ఆకర్షించింది. బిగ్ బాస్ లో తనదైన గేమ్ తో తెలుగు ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకున్నారు. ఇక priyankazain శివకుమార్ అనే తోటి నటుడిని ప్రేమించిన విషయం తెలిసింది. బిగ్ బాస్ హౌస్ లోకి కూడా శివ వచ్చి ప్రియాంకను సర్ప్రైజ్ చేశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ జంట పెళ్లి చేసుకోబోతున్నారని తెలుస్తుంది. తాజాగా ఓ వీడియోని షేర్ చేశారు. త్వరలోనే ముహూర్తం ఫిక్స్ చేసి ఆ పెళ్లి తేదీ కూడా సోషల్ మీడియాలో వెల్లడిస్తామని తెలిపింది ప్రియాంక. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ముందస్తుగా priyankazain కు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఇదిలా ఉంటే priyankazain జానకి కలగనలేదు అనే సీరియల్లో కూడా నటించి మెప్పించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం telugu muchata ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.